మాది పాలంపల్లె, బలరాముడు. మేము మట్టి విగ్రహం చేస్తుంటాము. మాకు ఏమి ఈ రాజస్థాన్లో వచ్చి మాకు ఈ పిఓపి బొమ్మలు చేస్తా మాకు ఏం గిరాకీ లేదు. ఏం మాకు ఏం గవర్నమెంట్ ఏం సహాయం చేయలేదు. మాకు పెట్టుబడి కూడా రావడం లే. ఏం వాళ్ళు రాజస్థాన్లు లేకుండా పిఓపి బొమ్మలు లేకుండా చేస్తే గిన మాకు ఏమన్నా అంత ఉండొచ్చు. అంటే వాళ్ళు ఉంటే గిన ఇక్కడ kadapa లో ఉండే అంటే మాకు పరిస్థితి ఇంతే. ఎప్పుడు ఎన్నాళ్ళు ఉండే మా జీవనం కూలి పని చేసుకునే బాగుంటుంది ఈ మట్టి పని కంటే. ఏం వాళ్ళు ప్రభుత్వం ఏం మాకు మేలు చేయడం లే. ఏం చేస్తాము, మాకు పని తప్పదు, మాకు తప్పదు. 50 ఏళ్ళ నుండి మేము కూలి వృత్తి మేము 100 కుటుంబాలు ఉన్నాం. ఏం ఇంతే మా పని చేసుకోవాలి అంతే. ఏం ఆధారం ఏం లే ప్రభుత్వం కూడా.
అయిపోయిన ఉంటుందన్నా మీకు?
సంవత్సరం మళ్ళీ కుండలు వేసుకుంటాం, బాణాలు చేసుకుంటాం. ఈ వృత్తిలో ఇప్పుడు చేస్తాము, మళ్ళీ బాణాలు చేసుకుంటాం ఎండాకాలం. ఏం మాకు ప్రభుత్వం ఏం చేయడం లేబ్బా. ఏం jagan ప్రభుత్వం ఏం చేయడం, ఈ చంద్రబాబు వచ్చాడు ఈ ప్రభుత్వం ఏం చేస్తాడో ఏం చేయడం. చంద్రబాబు లేదు, అందుబాటు లేదు.
మట్టి బాగా అందుబాటులో ఉందన్న మీకు?
టిప్పు 5,000 పెట్టి కొనుక్కోవాలి ట్రాక్టర్ వచ్చి. ఏం గిట్టుకోవాలి. ఈ బొమ్మ ఒకటి ఇది వచ్చి 30 రూపాయలు చెప్పినా కూడా ఏంటికి ఇంత బాగా బాగా పిఓ బొమ్మలు బాగున్నాయి, దానికి లెక్క పెడతారు కానీ దీనికి లెక్క పెట్టడం లే. చేస్తాం బా.
ప్రభుత్వం నుంచి ఏమైనా కోరుకుంటావన్నా?
ప్రభుత్వం కోరుకుంటే ఏముంది, చేయడం లే. మా కుమ్మరాళ్ళకు ఏం చేయడం లే. అన్నీ అందరూ చేస్తారు కానీ మా కుమ్మరాళ్ళకి ఏం చేయడం లే ఇంతవరకు. ఈ మన చంద్రబాబు ఏమైనా చేస్తాడా, పవన్ కళ్యాణ్ ఏమన్నా ఈసారి చేస్తాడు చేయడం నమ్ముకున్నాం వాళ్ళ మంది వాడి.
అందరికీ నమస్కారము. మాది పాలంపల్లె శాలివాహన సంఘము, కుమ్మరవాళ్ళము. మేము మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నాము. 35 ఏళ్ళు చేపట్టి మట్టి దొరకడంలే. మేము సంవత్సరానికి ఎంత లేదన్నా 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడతాము. 1,00,000 రూపాయలకు 50,000 కూడా పెట్టుబడి రావడంలే. అసలు మాకు నష్టం తప్పనించి లాభమే లేదు. ఈ ఉపయోగము 5 ఏళ్ళ నుంచి నష్టము. ఈ చంద్రబాబు నాయుడు వచ్చినాడు ఈ సంవత్సరం, పవన్ కళ్యాణ్. ఈసారన్నా 10 రూపాయలు సంపాదించుకుంటామని మేలు కోరాలని పవన్ కళ్యాణ్కి దండాలు పెడతాను. అసలు కమిషనర్ ఉంటే పోయిన సంవత్సరం బాగా మేలు చేసిపోయినాడు. మైసూర్ ట్రాన్స్ఫర్ అయిపోయినాడు. ఆయన ఉంటే ఎంతలైనా కుటుంబానికి 30,000 సరుకైనా ఇప్పించి బాగుపడి చేసినాడు. ఈసారి వేరే మేడం వచ్చాదంటే ఆ మేడం అన్న కనకరించి చేసే మేలే. ప్లాస్టర్ ప్యారిస్ చేసింటే మేము సంవత్సరానికి ఎంత లేదన్నా 1,00,000 రూపాయలు ఆదాయం తెచ్చుకుంటాం 6 నెలలకు ఒకసారి. దీన్ని మటుకు సాయం చేయాలని గవర్నమెంట్ కోరుతున్నాము. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఏం పట్టించుకోవడంలే. ఊరికి వచ్చినారు కానీ పదవిలో గెలుస్తాడని మేము నమ్మకంతో గెలిపించినాము.
అయినా కానీ ఆయనకేం ఉపయోగం లే. కమిషనర్ అన్నా మేలు నిరుడైనా చేసిపోయినాడు. ఈ సంవత్సరం ఏం చేసినాడు? మాకేం ఉపాధి పథకాలు ఏం లే. కుమ్మరి సంఘం అని ఏం ఉపయోగం లే. ప్రతి ఒక్క కులానికి అందరికి ఇచ్చినాడు. కుమ్మర సాకలు అందరు వాళ్ళకి ఇచ్చినాడు. మాకు మటుకు కుమ్మరి వాళ్ళకి చక్రాలు లే, మిషన్లు లే, ఏం లేకుండా చేసినారు. ఈ సంవత్సరం అన్నా లోన్లు ఇస్తారని మేము బాధపడుతున్నాం. కనకరించి గవర్నమెంట్ ఏమైనా సాయం చేస్తారని అనుకుంటున్నాం. మట్టి విగ్రహాలు సంవత్సరం 5 ఏళ్ళ నుంచి తమిళనాడు నుంచి వచ్చాయి. తమిళనాడు కూడా నిషేధించినారు. ప్లాస్టర్ ప్యారిస్ నిషేధించినంత వరకు మట్టి విగ్రహాలు సేల్ కావు. మట్టి విగ్రహాలు సేల్ కావాలంటే గవర్నమెంట్ శోధనం చేసుకోవాలా. ఆయనను కోరుకుంటాను. ఆయన ఇష్టం, ఏమైనా చేసినా మేలే సార్.
ఓకే, ఓకేనా?
మిషన్ రా, మిషన్ చూపి.
ఇక్కడ పాలంపల్లె వైఎస్ఆర్ డిస్టిక్లో ఉన్న 50 డివిజన్లో ఉన్న కుమ్మరి వాళ్ళు శాలివాహన తరపున దాదాపు 300 నుంచి 400 వరకు కుటుంబాలు ఉన్నాయి. దీంట్లో వచ్చేసి ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ మట్టి ఇక్కడ తయారు చేసేదంటే ఓన్లీ మట్టితోనే తయారు చేస్తారు. ఒక మట్టి విగ్రహాలు అయితేనేమి, మట్టి కుండలు అయితేనేమి, మట్టి బాటిల్స్ అయితేనేమి, నెక్స్ట్ మట్టి గ్లాసులు అయితేనేమి, మట్టి కుండీలు అయితేనేమి, చెట్లను సాకునే దానికి అయితేనేమి, ఇట్లా ఇక్కడి నుంచి మొత్తం అంతా డిస్పోజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఏమైందంటే దగ్గర దగ్గరికి మన వినాయకుడి పండుగ వచ్చిన తర్వాత ఈ పిఓపి వాళ్ళు అనేవాళ్ళు ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళు పెద్ద పెద్ద విగ్రహాలు వేసి పెద్ద పెద్ద పెయింటింగ్ కొట్టి పెద్ద పెద్ద డబ్బులు సంపాదిస్తున్నారు. ఇక్కడ మేము దాదాపు అంటే ఒక 200 సంవత్సరాల పైనుంచి ఇక్కడ మా పెద్దవాళ్ళు ఇక్కడ ఉండి పనిచేస్తున్నారు. కాబట్టి మట్టితో చేసేది మాకైతే ఎలాంటి ఆధారం అయితే ఏం లేదు, ఎలాంటిది ఏం పట్టించుకోవడం లేదు. ఒక మట్టి మేము టిప్పు మట్టి తెచ్చుకొని ఒక ఎక్కడన్నా తెచ్చుకోవాలనుకుంటే 4,000 రూపాయలు మాకు టిప్పు, 4,000 5,000 అట్లుంది. ఒక టిప్పు వచ్చేసి 5,000 వరకు ఉంటుంది. కానీ ఆ టిప్పు 5,000 వరకు తెచ్చి ఇక్కడ తెచ్చుకున్నా కానీ మాకైతే ఏమంటే మేము కులవృత్తి కోసం ఇక్కడ మేము చేసి అమ్ముకోవాల ఉద్దేశం ఉంది. కానీ ఇక్కడ ఉండే మాకు ఒక పిల్లలు చదువుకునే వాళ్ళు అయితేనేమి, మేము ఎలాంటి చదువుకున్నా కానీ మాకు ఎలాంటి జాబులు రాలేదు, ఎలాంటి జాబులు లేవు, ఏం లేవు. ఎంతసేపు ఉన్నా ఇక్కడ మేము ఇదే పని చేసుకుంటూ ఇట్లే జీవిస్తూ ఇట్లే ఉండాలా. కానీ ఇక్కడ ఉన్న ఆఫీసర్లు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి ఎవరైతే ఏం పట్టించుకోవడం లేదు. వస్తారు, చూస్తారు, పోతారు. ఒక చెరువులో దేవుని kadapa చెరువులో మట్టి తెచ్చుకోవాలంటే ఎన్నో ఇబ్బందులు పడి మేము మట్టి తెచ్చుకోవాలా. కానీ దీన్ని ఎవరు ఇక్కడికి వచ్చి ఎవరు పరామర్శ వాళ్ళైతే ఎవరు లేరు. చెప్పారు లాస్ట్ ఇయర్ కూడా చెప్పారు, kadapa లో ఎలాంటి విగ్రహాలు ఏమి పిఓ విగ్రహాలు పెట్టమని చెప్పారు. కానీ ఇయర్లీకి ఏమో ఖచ్చితంగా ఏమో పెడుతూనే ఉన్నారు, అదేమో ప్రాసెస్ అవుతానే ఉంది. కానీ మట్టి విగ్రహాలు అనేది ఎవరు పట్టించుకోవడంలే. ఈ మట్టి విగ్రహాలు పట్టించుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. ఈ మట్టి విగ్రహాలు ఎవరు ఏ ఆఫీసర్ ఉంటారో వాళ్ళకి చేతులు ఎత్తి దండం పెడుతున్నాను. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఇయర్కైనా కానీ పిఓపి విగ్రహాలు ఎక్కడైనా ఈ kadapa లో లేకపోతే ఇక్కడ మేము కుమ్మరి వాళ్ళము, కొంచెం సాయం కొంచెం బయటకు వస్తాము. కాబట్టి ఇక్కడికి వచ్చి ఎవరు మట్టి విగ్రహాలా, ఎందుకు మనకెందుకు, పిఓపి బొమ్మలు ఉన్నాయి మనకెందుకు అనే చిన్న ఒక లాజిక్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఎవరు పట్టించుకోవడం లేదు. ఇక్కడికి వచ్చి మా మట్టి విగ్రహాలు చేస్తున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చి మమ్మల్ని చూసి ఇంకా అందరికీ తెలియాలని కోరుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ ఏమో మన కమిషనర్ సార్ ఏమో దాదాపు ఒక 25,000 వరకు మట్టి విగ్రహాలు ఏమో డిస్ట్రిబ్యూట్ చేసిండు, మొత్తం అంతా తెలియాలని. కానీ ఈసారి ఎవరైతే ఎవరు రాలేదు, ఎవరు చూడలేదు. మట్టి విగ్రహాలు అయితే వేస్తున్నాము, ఎవరు రాలేదు. మా పరిస్థితి ఏంది? ఎంతసేపు ఉన్న ఆ పిఓపి విగ్రహాలు ఆ పెయింటింగ్ బాగుంటాయి, ఇదేంది అంతా చెంకి కొడతారు, అంతా అల్లరల్లరి ఉంటుంది అనే ఒక మాట ఉంటుంది. కానీ అది దానికి వెళ్ళిపోతారు. ఇదేమో ఇక్కడ మట్టి విగ్రహాలు చేసినది తీసపోయి ఈయన నిమజ్జనం చేసేటప్పుడు ఒక చెరువులోనేమి, ఒక బావిలోనేమి, ఒక ఏట్లో కానీ వేస్తే అక్కడ చేపలు అయితేనేమి, జంతువులు ఏం తాగినా కూడా దానికి ఏమో హెల్తీనే ఉంటాయి. హెల్తీ అయితే 100కి 100% ఉంటుంది. అదే పిఓపి బొమ్మ వేసినారనుకో మనుషులు పోతారు, ఆ తాగిన నీళ్ళు ఉండవు, ఆ తాగిన నీళ్ళు తాగిన వాళ్ళు ఎవరు బతకరు. కాబట్టి ఇక్కడ తయారు చేస్తున్న మా దగ్గరకు వచ్చి మీరు కొంచెం చూసి మమ్మల్ని కొంచెం పబ్లిసిటీ చేయాలని కోరుకుంటున్నాను.